విజయశాంతి బాలయ్య చేసిన పనికి నిప్పులు చెరిగారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంతకీ బాలయ్య గారు విజయశాంతి ఏం చేశారో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఇద్దరి గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. పాత సినిమాల్లో నుంచి ఇప్పటి వరకు కూడా వారిద్దరి మధ్య మంచి క్లోజ్ ఫ్రెండ్స్ ఉంది. అప్పట్లో సినిమాలు అయితే ఒక ఊపు ఊపారని చెప్పాలి. ఇక కొంత స్టేజ్కి వచ్చిన తర్వాత అటు బాలయ్య గారు ఇటు విజయశాంతి ఎవరి లైఫ్ వాళ్ళది. ఇద్దరు కూడా రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత ఎవరి లైఫ్లో వాళ్ళు ఉండిపోయారు. అలా వారిద్దరి మధ్య బాండింగ్ చాలా వరకు తగ్గిపోయిందనే చెప్పొచ్చు. కానీ ఇద్దరు రీసెంట్గా కలిసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే బాలయ్య గారు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి మరలా పదవిలో ఉండడం నాకైతే చాలా చాలా సంతోషం అనిపించింది. నాకు కూడా ఒకవేళ అవకాశం వస్తే తెలుగుదేశం పార్టీలో ఉంటేనే బాగుంటుంది అంటూ కూడా విజయశాంతి మాట్లాడుకొచ్చారట. ఈ విషయాలన్నీ విన్న జూనియర్ ఎన్టీఆర్ కూడా నిజంగా పార్టీ ఇంత బలోపేతం అవ్వడానికి కారణం బాబాయే, బాబాయ్ వల్ల మరలా ఇంకొకరు మన పార్టీలోకి వస్తారంటే అది సంతోషకరమైన విషయమే కదా అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్ బాలయ్య విజయశాంతుల గురించి. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.